బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. కేటీఆర్ పై ఎమ్మెల్యే నాయిని తీవ్ర వ్యాఖ్యలు చేశారు. వరంగల్కు వస్తే చెప్పులతో కొట్టిస్తాను అంటూ కూడా తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఇక ఆయన రాహుల్ గాంధీని ఉద్దేశించి మాట్లాడిన దానిపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. మొత్తానికైతే కేటీఆర్ కు నాయిని మాస్ వార్నింగ్ ఇచ్చారు. congress అగ్రనేత రాహుల్ గాంధీపై మాజీ మంత్రి కేటీఆర్ చేసిన వ్యాఖ్యలపై వరంగల్ పశ్చిమ MLA Naini Rajender Reddy తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. హనుమకొండ కలెక్టరేట్లో జరిగిన సమీక్షా సమావేశం అనంతరం ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. రాహుల్ గాంధీపై కేటీఆర్ ఉపయోగించిన భాషను తీవ్రంగా ఖండించారు. ఇటువంటి మాటలు మాట్లాడే అర్హత కేటీఆర్ కు లేదు అని మండిపడ్డారు. ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసిన కవిత సభలో చేసిన వ్యాఖ్యలు, అలాగే నిన్న జనగామలో నిర్వహించిన brs సమావేశంలో రాహుల్ గాంధీపై కేటీఆర్ చేసిన వ్యాఖ్యలు తీవ్ర అభ్యంతరకరము అని Naini Rajender Reddy అన్నారు. రాహుల్ గాంధీని ఉరి తీయాలి అంటూ కేటీఆర్ చేసిన వ్యాఖ్యలను ఆయన తీవ్రంగా ఖండించారు. ఈ స్థాయి మాటలు ప్రజాస్వామ్యంలో అసహ్యకరము అని వ్యాఖ్యానించారు. ఇక కేటీఆర్ వరంగల్ నగరానికి వస్తే చెప్పులతో కొట్టిస్తాను అంటూ హెచ్చరికలు జారీ చేశారు నాయిని. తాము ఘాటుగా మాట్లాడగలము అని, కానీ తమకు ఆ సంస్కారం విచక్షణ ఉంది అన్నారు. ఎప్పటికైనా కేటీఆర్ కవిత తమ భాషను మార్చుకోకపోతే భవిష్యత్తులో తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది అని హెచ్చరించారు. ఇక సీఎం రేవంత్ రెడ్డి గౌరవంతో ఇప్పటి వరకు సహించాము అని, ఇకపై ఓపిక లేదు అంటూ కూడా ఆయన స్పష్టం చేశారు. కేసీఆర్ కుటుంబం ప్రజల ముందు రాజకీయంగా బహిష్కరణకు గురయ్యే రోజులు దగ్గరలోనే ఉన్నాయి అని వ్యాఖ్యానించారు. ఒక మహిళగా కవిత ఇలాంటి వ్యాఖ్యలు చేయడం సరికాదు అని, గతంలో రాహుల్ గాంధీ ఇంటికి వెళ్లి సోనియా గాంధీని కలిసిన విషయాలను గుర్తు చేస్తూ ఇప్పుడు ఇలా మాట్లాడడం ఏంటి అని ప్రశ్నించారు. గాంధీ కుటుంబంపై అవగాహన లేకుండా వ్యాఖ్యలు చేస్తే తగిన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది అని హెచ్చరించారు. తక్షణమే కేటీఆర్ రాహుల్ గాంధీకి బేషరతుగా క్షమాపణ చెప్పాలి అన్నారు. లేదంటే congress శ్రేణులు తగిన విధంగా బుద్ధి చెబుతాము, స్పందిస్తాము అంటూ కూడా ఆయన తీవ్రంగా హెచ్చరించారు. మొత్తానికైతే కేటీఆర్ వ్యాఖ్యలను MLA Naini Rajender Reddy తీవ్రంగా పరిగణించారు. ఆయనని వరంగల్ నగరానికి వస్తే మాత్రం ఖచ్చితంగా చెప్పులతో కొట్టిస్తాను అంటూ మాస్ వార్నింగ్ ఇచ్చారు.
బిడ్డ నువ్వు నోరెక్కనన్నా జారినట్టు రాహుల్ గాంధీ గారి కానీ కుటుంబం కానీ నీకు అంత రేషం సిగ్గుశరం ఉన్నాను అయితే నువ్వు ఇంటికి పోయి కాలు ముట్టుతున్నారు. మీరు మీ అయ్య మీరు అందరికీ కుటుంబమే కాలు ముక్కలే. అప్పుడు గుర్తు రాలేదు నీకు? అసలు నిజంగా కూడా చెప్పాలంటే ముఖ్యమంత్రి గారి దయ వల్ల ఇవాళ మీరు బయట తిరుగుతారు. ఇంకా వద్దు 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 అని మీరు చేసిన పాపాలని మేము ఎండగడుతుంటే కూడా వద్దు, ఓపిక పట్టండి, కక్ష సాధింపు చర్య అంటారు, వద్దు వద్దు అనటం వల్ల ఇవాళ వరకు ఓపిక పడతాను. మేము కూడా మా ముఖ్యమంత్రి గారిని అంటాం, ఓపిక లేదు మాకు కూడా. ఏం భాష, ఏం యాస ఇది, ఏంటిది? పొద్దుగా లంగా లఫుడు వాళ్ళు చెయ్యని పనులున్నాయా? పొద్దుగా లేకపోతే దోసుక తిని దోసుక తిని ఒక్కొక్కడు ఎమ్మెల్యే అప్పుడున్న దానివల్ల 1000 కోట్ల తక్కువ ఒక్కడు లేడు.
ఇలా వాళ్ళు బలుపులెక్కి భాష మాట్లాడుతుంది, చూసుకుంటూ ఊరుకునే సమస్య లేదు బిడ్డ. నువ్వు నెక్స్ట్ టైం కనుక నువ్వు వరంగల్ రాయిగాను, మేము ఏదైనా మరి రాజకీయాలు ఉన్నా లేకున్నా పర్లేదు కానీ బిడ్డ నిన్ను వదిలిపెట్టాను ఈ భాష. నువ్వు రాహుల్ గాంధీ గారికి క్షమాపణ చెప్పలేదో ఈ సంగతి ఏందో చూస్తాను. ఇంకోసారి బిడ్డ నువ్వు నోరెత్తనా కనుక.